సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం వారు తల్లుల మీద ఉన్నటువంటి భక్తితోటి మరి భవిష్యత్ తరాలకు 800 ఏళ్ల నాటి చరిత్ర మరొక 1000 ఏళ్ళు ఉండే విధంగా ఈ చరిత్ర ఉండాలనేటువంటి లక్ష్యంతో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి భక్తుల యొక్క తాకిడికి అనుగుణంగా ఏర్పాట్లు చేయాలని ఎండోమెంట్ అధికారులను ఆదేశించడం జరిగింది. ఈసారి దాదాపుగా ఇప్పటికే ఒక 50 కోట్ల వరకు ఇక్కడ వర్కులు అవుతున్నాయి ఆల్రెడీ. జంపన్న వాగు కాలువపల్లి నుంచి ఊరటం దాకా 8 కోట్లతోటి ఇవన్నీ రోడ్లు అవుతున్నాయి. అవి కాక ఇంకొక 150 కోట్ల ఐటీడీఏ ద్వారా ఈ 5-10 రోజులలో తొందరలోనే జీవో వస్తుంది. మంచి వాస్తు, మా ఆదివాసీ సాంప్రదాయాలు, పూజారుల ఆలోచనలు, వాళ్ళ విశ్వాసాలను దృష్టిలో పెట్టుకునే ఇక్కడ రేపు జరగబోయేటువంటి నిర్మాణాలు కానీ, మార్పులు చేర్పులు కానీ అవన్నీ దృష్టిలో పెట్టుకునే చేస్తాము. ఈ యొక్క తల్లుల యొక్క గొప్పతనాన్ని ఇంకా కొన్ని దేశాలకు తెలిసే విధంగా చాటుదాం. అందరి ఆలోచనలతోటి ఈ యొక్క ప్రాంగణాన్ని, ఈ యొక్క గొప్ప ప్రాంతాన్ని మరింత గొప్పగా, మరింత ఉన్నతంగా తీర్చిదిద్దే విధంగా కృషి చేద్దామని తెలియజేస్తా ఉన్నా. అందరికీ నమస్కారం.